Breaking news చూస్తున్న మంగళగిరిలో మాజీ మంత్రి jogi ramesh పోలీస్ విచారణ ముగిసింది. ఈ సందర్భంగా ఆయన ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు, అప్పటి సీఎం జగన్ పై అసభ్య పదజాలంతో తిట్టారు. అందుకే నేను చంద్రబాబు దగ్గరకు వెళ్లి ఫిర్యాదు చేయాలని వెళ్ళాను. ఇక నిరసన తెలుపుతున్న నాపై దాడి చేశారు. రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత అవసరం. ప్రజలు మంచి విజయాన్ని ఇచ్చారు. పాలకులు కక్షపూరిత వాతావరణంలో రాజకీయాలు చేస్తే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు అని ఆయన పేర్కొన్నారు. వివాదాస్పద భూములు కొనాలని ఎవరూ అనుకోరు. అభం శుభం తెలియని నా కొడుకుపై తప్పుడు కేసులు పెట్టి ఆనందపడుతున్నారంటూ మాజీ మంత్రి jogi ramesh వెల్లడించారు.
సిమ్ అప్పటి నుంచి ఉన్న సిమ్మే నంబర్. నా కొడుకుని ఈ పాటికే అక్రమ కేసులు అభం శుభం తెలియని అసలు ఆ కేసులు ఏంటి, అగ్రిగోల్డ్ ఏంటి, అటాచ్మెంట్ లో ఉన్న స్థలాలు రిజిస్ట్రేషన్ అవుతాయా? అసలు బుర్రండోడికి ఏమన్నా అర్థమవుతుంది కదా, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు కదా. అగ్రిగోల్డ్ అటాచ్మెంట్ లో ఉన్న సర్వే నంబర్లు రిజిస్ట్రేషన్ అవుతాయా? మధ్యాహ్నం పూర్తి వివరాలతో మీకు డేటా అంతా ఇస్తా. ఎప్పుడు కొన్నాం, ఎట్లా కొన్నాం, ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చాం, ఏ విధంగా ప్రతిదీ కూడా చెప్తా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన సందర్భంగా దాని గురించి ఎంక్వైరీకి రమ్మని చెప్పారు. ఏ క్వశ్చన్లు అడిగినా ఏది అడిగినా పోలీస్ అధికారులకు పూర్తి సహకారం అందిస్తాం.
ఇక రాజకీయ కోపాలు ఉంటే నా మీద తీర్చుకోండి అని jogi ramesh పేర్కొన్నారు. పిల్లల జోలికి వెళ్లడం సరికాదు. మీకు అనుమానాలు ఉంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దగ్గరకు వచ్చి అనుమానాలు తీరుస్తా. అంతేకాని రెడ్ బుక్ రాజ్యాంగం అవసరం లేదు. 2002 నుంచి నేను ఒకే నెంబర్ వాడుతున్నా. పోలీసులు అడిగిన ఏ సమాచారమైనా ఇస్తా. పరుష పదజాలం వాడిన మా పరిస్థితి ఏమైందో ఇప్పటి పాలకుల పరిస్థితి అదే అవుతుందని మాజీ మంత్రి jogi ramesh వెల్లడించారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి యశ్వంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. Yashwant.
Right, thank you Swathi. ఈ రోజు అమరావతిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్, మంగళగిరి ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అయితే jogi ramesh విచారణకైతే హాజరయ్యారు. గతంలో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు ఇంటిపై దాడికి సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దానిపై కూడా సంబంధించి అలా ఎంక్వైరీ పిలిచిన సందర్భం అవుతుంది. దాంట్లో కూడా jogi ramesh ఇవాళ మంగళగిరి పోలీస్ స్టేషన్ అయితే విచారణ హాజరయ్యని చెప్పుకోవచ్చు. దాని తర్వాత హాజరుగా అనంతరం కూడా బయటకు వచ్చి jogi ramesh అయితే ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్ లో కూడా అయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి ఏర్పడింది. ఇందులో చూసుకున్నట్లయితే మాత్రం jogi ramesh సంబంధించిన వ్యాఖ్యలు అయితే మాత్రం కీలకంగా చూసుకున్నట్లయితే మాత్రం గత ప్రభుత్వం ఏ అయితే చేసిన ఆరోపణలు అయితే ఉన్నాయో అవి కూడా ఇప్పుడే ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇలాంటి ఘటనలు చేసినట్లయితే మాత్రం మరలా కూడా మీరు ప్రతిపక్షంలోకి వెళ్తారు, మేము అధికారంలోకి వస్తాం అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి ఉంది. అదే విధంగా చూసుకున్నట్లయితే పోలీసులు ఏ ప్రశ్న అడిగినా కూడా దానికి తగ్గ సమాధానం అయితే మాత్రం నేను చెప్తాను అని చెప్పేసి అయితే బదులిచ్చిన సందర్భం కూడా ఉంది. 40 సంవత్సరాల అనుభవం కలిగిన చంద్రబాబు ఆయన నేను గతంలో ఇంటిపైకి వెళ్ళిన దానికి సంబంధించి కూడా అప్పుడు చేస్తున్న ఆరోపణలు కూడా దానికి చంద్రబాబుకి తెలిపాలి, ఇట్లాంటి ఆరోపణలు నిజము కాదు అని చెప్పేందుకు నేను ఇంటి మీదకి వెళ్ళాను, కానీ ఎలాంటి దాడులు చేయడానికి కానీ ఎలాంటి ఉద్దేశపూర్వకంగా వెళ్ళలేదని అయితే మాత్రం ఆయన jogi ramesh వివరణ ఇది ప్రెస్ మీట్ లో తెలిపిన సందర్భం కూడా ఏర్పడింది. అదేవిధంగా కూడా క్షణిక ఆవేశం మాత్రమే ఇప్పుడు తనపై కూడా చేస్తున్న ఆరోపణలు అని చెప్పేసి అయితే మాత్రమే ఈ చంద్రబాబు కావాలనే తనపై కూడా ఎలాంటి కేసులు ఇరికియటం కానీ లేదంటే ఎలాంటి చేయటం కూడా చంద్రబాబు కక్షపూరితంగానే చేస్తారని చెప్పేసి చెప్తున్నాడు. అదేవిధంగా నిన్న గత 2 రోజుల క్రితం చూసినట్లయితే మాత్రం ఏదైతే అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం సంబంధించి A1 నిందితుడిగా ఉన్నటువంటి జోగి రాజీవ్ను కూడా సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి కోర్టుకి తరలించి కూడా జైల్లో బంధించిన సందర్భం. దీనిపై కూడా jogi ramesh మాట్లాడుతూ కూడా ఇది కేవలం చంద్రబాబు తనపై కుటుంబంపై కూడా కక్ష కారకంగానే ఇలాంటి దాగు తెగిస్తున్నారని చెప్పేసి మాత్రం jogi ramesh చెప్తున్న పరిస్థితి ఉంది. తన కొడుకును కూడా కావాలనే అరెస్ట్ చేశారు, తనపై కూడా కక్ష తీర్చుకునేందుకే గతంలో చేసినటువంటి పనులపై ఇప్పుడు మాపై కావాలనే ఇలాంటివి చేస్తారని చెప్పేసి మాత్రం jogi ramesh చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా చూసుకున్నట్టయితే మాత్రం కూడా మీపై పదవుల కోసం ఇలాంటి కామెంట్స్ సరైనది కాదని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అంటే చూసినట్టయితే మాత్రం తమపై తమ కుటుంబం ఎదుగుదల రాజకీయ పదవులు సాధించని ఓర్వలేక ఇలాంటి ఈ కూటమి ప్రభుత్వం మాపై చేస్తుంది, ఇవన్నీ కావాలని తనపై కూడా చేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకొచ్చారు. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి చూడండి, అంతేగాని మాపై కక్షలు సాధించొద్దు. కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పథకాలు అయితే ఇచ్చిందో అవి అమలు చేయండి ముందు, తర్వాత మాపై కక్ష సాధింపులు చేద్దరు. ముందు ప్రభుత్వం ముందు నడపండి, ఆంధ్రప్రదేశ్ ను మెరుగుపరిచే విధంగా ముందుకెళ్ళండి. ఆంధ్ర 5 కోట్ల ప్రజలు కూడా మీకు ఆంధ్ర అభివృద్ధి కోరుకుంటూ ఇచ్చారు. గతంలో మా ప్రభుత్వంలో చేసినటువంటి కొంతమంది నాయకులు అదే విధంగా చూసినట్టయితే మాత్రం ఏదైతే అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు ఏవైతే మాటలు ఏదైతే ఉన్నాయో కొంత పరశ దూల పదార్థాలు ఏదో ఉపయోగించారో అవి కూడా మీ మంత్రులు కూడా చేస్తున్నారు. మళ్ళీ అలాగే చేస్తే మాత్రం మీ ప్రభుత్వం కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మా ప్రభుత్వం మళ్ళీ త్వరలోనే వస్తుంది. మీరు ఎలాగ చేసుకుంటూ కక్ష పూర్త చేసుకుంటూ వెళ్తే మాత్రం మీరు చాలా దెబ్బతింటారంటూ కూడా ఒక మా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కూడా ఉంది ఈ ప్రెస్ మీట్ లో వాళ్ళు చెప్పుకోవచ్చు. ఇలా కూడా చేస్తే మాత్రం చాలా దెబ్బతింటారని కూడా jogi ramesh అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసులు వారు ఎప్పుడైతే నన్ను విచారణకు రావంటే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ నాకు ఈ రోజు విచారణకు సంబంధించి కూడా ఎలాంటి మరలా ఎప్పుడు రావాలి ఎలాంటి అని కూడా దానికి చెప్పలేదు అనేది అయితే మాత్రం ఈ jogi ramesh చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ చూసినట్లయితే మాత్రం jogi ramesh అయితే మాత్రం ఒక ప్రభుత్వానికి ఇండైరెక్ట్ గా హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. చూసుకోవచ్చు. దీంట్లో కూడా ప్రభుత్వానికి అయితే మాత్రం సక్రమంగా నడపాలి, హామీలు అమలు చేయాలని చెప్పేసి చెప్పారు. తన కొడుకును కూడా కావాలని అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అయితే మాత్రం jogi ramesh చెప్పిన పరిస్థితి ఉంది. దీంట్లో కూడా నేను ఎప్పుడైనా కూడా ఈ విచారణకి హాజరైతానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. Swathi.
Right, thank you Yashwant, thanks for the details.